ఈరోజు కార్తీక పౌర్ణమి. ఇది చాలా శివకేశవులకు విశేషమైనటువంటి దినము. మరి భగవంతునికి ఈ రోజైనా దినము ఎప్పుడు దినాలు కావా అంటే, భగవంతునికి ఎప్పుడు భక్తునికి ఎప్పుడు సుదినాలే. కానీ మానవులకు సృష్టి ఆదిలో కర్మ సిద్ధాంతంలో కొంతమంది పరమాత్మ చింతన చేయకుండా ఉంటారు, ఎప్పుడో ఒకసారి చేస్తారు. మానవుల యందు కరుణ ఉంచి పరమేశ్వరుడు సంవత్సరంలో మాఘ కార్తీక వైశాఖ మాసములను మొట్టమొదలు శ్రావణ ముఖ్యములను శుక్రవారము నట్టులే సోమవారమందు భక్తితో పూజించు వారికి ముక్తినిత్తు అని వీరబ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినారు. ఎవరైతే మాఘమాసము కానీ వైశాఖ మాసము కానీ శ్రావణ మాసము కానీ కార్తీక మాసము కానీ ఈ శ్రావణ మాసములు ఇవి శుభదాయకమైనటువంటివి. మీరు ఎప్పుడు చేయనప్పటికైనా ఇట్టి మాసముల యందు సోమవారం శుక్రవారం వారముల యందు శుక్రవారము సోమవారమైనా సరే మీరు భక్తి శ్రద్ధలతో పరమేశ్వరును ప్రార్థన చేస్తే చాలు, నన్ను ప్రార్థిస్తే చాలు, వారికి ముక్తిని ప్రసాదిస్తాను అని భగవంతుడు హామీచ్చినాడు. మాఘ కార్తీక వైశాఖ మాసములను మొట్టమొదలు శ్రావణ ముఖ్యములను శుక్రవారమునట్టులే సోమవారమందు భక్తితో పూజించు వారికి ముక్తినిత్తు. మీరు ఎప్పుడు కూడంగా సంవత్సరం పొడుగు కర్మ సిద్ధాంతంలో మునిగిపోయి పరమాత్మను మర్చిపోయినటువంటి వారు ఇట్టి సుధనముల యందు ఇట్టి మాసముల యందు నన్ను ప్రార్థించిన శ్రద్ధతో మొత్తము పాపాలు దహింప చేస్తాను, అట్టి భక్తులకు ముక్తినిస్తాను అని భగవంతుడు హామీచ్చినాడు. అందుకోసమే ఇది కార్తీక మాసంలో శివకేశవులకు ప్రీతిదాయకమైనటువంటి మాసము. మాఘమాసంలో శివుణ్ణి అర్చిస్తుంటారు. కానీ ఆ శివకేశవులు శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణో విష్ణోశ్చ హృదయం శివ. శివకేశవులకు వేరు లేదు, శివకేశవులు ఒక్కరే అని ఈ కార్తీక పురాణంలో త్రిపురాసురులను సంహరించినప్పుడు శివకేశవులు ఏకమై వాళ్ళు కలుసుకొని అధర్మపరులను అంతమొందింపచేసి ధర్మస్థాపన చేసి భక్తులను బాధల నుండి విముక్తి కలిగించిన రోజు ఈ రోజు కార్తీక పౌర్ణమి రోజు. ఇది శివకేశవులకు ప్రీతిదాయకమైనటువంటిది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈనాడు అందరూ లక్ష్మీ పార్వతి సరస్వతి త్రిమూర్తులు త్రిమాతలు ఏకమై సమస్త దేవతాగణమంతా ఒక్క దగ్గర చేరి అందరూ విందు భోజనము వనభోజనములు ఆచరించిన రోజు ఈరోజు.